శివుడికి ఎంతో ఇష్టమైన ఈ శంఖం పూలు చూడండి. వావ్, చూస్తుంటేనే ఆ కలరే ఎంతో బాగుంటాయి కదా. ఈ కార్తీక మాసంలో అయితే శివుడి కోసం మా ఇంట్లో బాల్కనీలోనే ఈ పూలు అయితే 2 నుంచి ఒక 5, 6 వరకు అయితే పూలు పూస్తున్నాయి. డైలీ అయితే పూస్తున్నాయి. కార్తీక మాసంలో శివుడికి అయితే ఈ పూలు పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమికి సంబంధించిన వీడియో. అలాగే కార్తీక దీపాలు మన ఇంట్లోనే మనం చక్కగా పెట్టుకోవచ్చండి. గుడికి వెళ్ళి కార్తీక మాసంలో దీపాలు వెలిగిద్దాము అనుకుంటే కనుక అక్కడ భక్తులు ఎక్కువైనందున గుళ్ళల్లో కూడా ఏం చేస్తున్నారు, దీపాలు వెలుగుతుండగానే తీసేస్తున్నారు, తోసేస్తున్నారు అని చెప్పేసి నేనైతే కనుక ఒక 7-8 ఇయర్స్ నుంచి అయితే వెళ్ళట్లేదు, ఇంట్లోనే పెట్టుకుంటాను తులసి మాత దగ్గర. ఇప్పుడైతే ఒక 3 ఇయర్స్ నుంచి అయితే మాత్రం మా ఇంట్లో ఉసిరి చెట్టు కూడా పెంచుకుంటున్నాను. చక్కగా ఉంది. మరీ ఎక్కువగా భూమి మీద వచ్చినట్టు చెట్టు రాకపోయినా కానీ బాల్కనీలో చక్కగా ఉంది. చూడండి, ఉసిరి చెట్టు దగ్గరే కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులతో అయితే దీపం వెలిగించుకున్నాను. ఇది ఉసిరి చెట్టు అనమాట. ఇక్కడ చక్కగా ఉసిరి చెట్టుకు పూజ చేసుకొని ఇక్కడ దీపాలు వెలిగించుకున్నాను. చక్కగా పెంచుకోవచ్చండి. మనం ఏవో పెంచుకోవడానికన్నా వీలైనంత వరకు బాల్కనీలో మొక్కలు పెంచుకుంటే మనకు మంచిదే. ఈ విధంగా చాలా పూజలకు కూడా మనకు ఉపయోగపడుతుంది. ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే డైలీ దీపం పెట్టుకుంటానన్నమాట. బాల్కనీలో కాబట్టి గాలి వస్తుందని చెప్పి ఇక్కడైతే కన్నా అట్ట ముక్క ఉంటే కన్నా చెక్కది అది పెట్టానమాట, గాలి తోలకుండా. ఇక్కడ వచ్చేసి అగరొత్తి పెట్టడానికి చెట్టు దగ్గరగా తులసమ్మ దగ్గరగా పెడితే పొగ వేడి తగులుతుందని చెప్పి పక్కనే ఒక చిన్న తొట్టిలో మట్టి పోసి అందులోనే అగరొత్తులు కానీ ధూపం కానీ పెడుతూ ఉంటాను. చెట్టుకు మరీ ఎక్కువగా వేడి తగలకుండా అనమాట. ఈ విధంగా పెట్టుకుంటే చెట్టు బాగుంటుంది తులసమ్మకి. ఇప్పుడు ప్రతిరోజు అగరొత్తులు కానీ ధూపం కానీ పెడుతూ ఉంటాం కాబట్టి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఉసిరి చెట్టుకి 8 దిక్కులు 8 దీపాలు వెలిగిస్తే మంచిది అని చెప్పేసి ఒక రోజు వచ్చేసి ఉసిరి చెట్టుకు 8 దిక్కులు 8 దీపాలు అయితే వెలిగించారనమాట పూజ చేసుకొని. మన ఇంట్లోనే ఈ విధంగా దీపాలు వెలిగించుకుంటే నేను బాల్కనీలోకి వెళ్ళి ఎన్నిసార్లు చూసుకుంటానో ఆ చీకట్లో ఆ విధంగా దీపాలు వెలుగుతూ ఉంటే ఇండ్లు అయితే చాలా కలగా ఉంటుందండి. వెళ్ళి చూసుకుంటూ వస్తూనే ఉన్నానమాట. దీపాలు అయితే చాలా చక్కగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, మన ఇంట్లోనే ఈ విధంగా వెలిగించండి, చాలా చాలా బాగుంటాయి. గుడికి వెళ్ళొద్దు అని కాదు, వెళ్ళొచ్చండి. కానీ జనం ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎంతో భక్తితో అక్కడ దీపాలు పెట్టుకుంటే ఇంకొకరికి ప్లేస్ ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా తోసేస్తారు. కాబట్టి ఇంట్లోనే అయితే నేను ఈ విధంగా వెలిగించుకున్నాను అనమాట. ఏదన్నా స్పెషల్ డే లేనప్పుడు నార్మల్గా గుడికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని అలా రావచ్చు. నాకైతే అలా ఇష్టం అనమాట. ఇలా క్రౌడ్గా ఉన్నప్పుడు జనాలు స్పెషల్ డేస్లలో ఫెస్టివల్స్ అప్పుడు వెళ్తే కనుక మనం అక్కడ ప్రశాంతంగా ఉండలేము, తోసుకుంటూ ఉంటారు జనాలు కూడా అని చెప్పేసి నేనైతే నార్మల్ డేస్లలోనే ఎక్కువగా గుడికి వెళ్తాను. మిగతా రోజుల్లో అయితే మాత్రం ఇంట్లోనే ఏ పూజ అయినా చేసుకుంటానన్నమాట.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, అరటి డొప్పలతో కూడా చక్కగా ఇంట్లోనే ఇది ఫస్ట్ టైం నేనైతే కన్నా నీళ్ళల్లో ఇలా వదలడము. ఇది కూడా చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే కన్నా. నేనైతే చిన్న పిల్లలాగా చాలా ఎంజాయ్ చేశాను. భక్తితో పాటు చక్కగా నీళ్ళల్లో అరటి దొప్పతోటి దీపం వెలిగించి చాలాసేపు నేనైతే అక్కడే ఆడుకుంటూ కూర్చున్నాను అనమాట. నీళ్ళల్లో అటు ఇటు తిప్పుతూ, అంటే మనకు ఫ్లోటింగ్ ఉండదు కాబట్టి ఒక గిన్నెలోనే కాబట్టి మెల్లగా అలా చూసుకుంటూ చక్కగా ఒక గిన్నెలో అయితే నేను వాటర్ వేసి పసుపు కుంకుమ వేసి పూలు వేసి చక్కగా అరటి డొప్పలో అయితే ఈ విధంగా దీపం వెలిగించాను. ఈ ఒత్తులు కూడా ముందుగానే నేనైతే ఆయిల్ వేలో నానబెట్టేస్తాను. కార్తీక మాసం మొత్తం ఆయిల్లో ఒత్తులు ఉంటాయన్నమాట రెడీగా. ఎందుకంటే చక్కగా వెలుగుతాయి, ఎప్పుడు వెలిగించుకున్నా మనకు ఈజీగా వెలుగుతాయి, చాలాసేపు వెలుగుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో అసలు, ఇలా చూస్తూ ఉండిపోవాల్సి వచ్చిందనమాట. నాకైతే చాలా బాగుంది మన ఇంట్లోనే అనుకుంటూ. మనకు అనుకూలంగా మనకు ఇక్కడ నదులు కానీ చెరువులు కానీ లేవు కాబట్టి ఇంట్లోనే ఈ విధంగా చక్కగా చేసుకోవచ్చు. ఉన్న దాంట్లోనే తృప్తి పడాలి కాబట్టి. ఇంకా లైట్లు ఆఫ్ చేసినా కానీ చాలా వెలుగు అనిపించిందండి నాకైతే. ఒకసారి లైట్లు ఆఫ్ చేయడము మళ్ళీ ఆన్ చేయడము అలా దీపం చూస్తూ ఉంటే చాలా బాగా ఉంది అనిపించింది. ఇంకా ఇంట్లో ఆడపిల్లలు ఉంటే చక్కగా ఆడపిల్లలు అయితే ఇంకా ఎంజాయ్ చేస్తారు చక్కగా. ఈ విధంగా ఆడపిల్లలు ఉంటే ఇంకా కళకళలాడుతూ ఉంటుంది చూడండి. అసలు చీకట్లో కూడా ఎంత బాగా చెరువులో కాలువలు నదులలో ఇలా వదులుతూ ఉంటారు కదా, అలా అనిపించింది అనమాట. లైట్లు ఆఫ్ చేయడం, లైట్లు మళ్ళీ ఆన్ చేయడం ఇలా అయితే చూసుకున్నాను నేనైతే. చాలా చాలా బాగుంది. ఇది అరటి డొప్పలో డైరెక్ట్గా దీపం పెట్టానండి. అలా కాకుండా ఇంకో రోజు మళ్ళీ నాకైతే కన్నా దీపం కంప్లీట్గా బాగా వెలగాలి అంటే మాత్రం దీపం పెట్టి ఆ దీపంలో ఈ ఒత్తి పెట్టి వెలిగిస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది అనమాట. ఇంకో రోజు అయితే నేను మళ్ళీ ఆ విధంగా పెట్టాను అనమాట. చాలా చాలా బాగుంది అనిపించింది. చాలాసేపు కూడా వెలిగిందండి. ఇంకొక రోజు వచ్చేసి ఆ రోజు కూడా చక్కగా ఇంక కార్తీక మాసం నార్మల్గానే పూజ చేసుకుంటాం కాబట్టి అదేవిధంగా ఇంట్లో అయితే పూజ చేసుకున్న తర్వాత మళ్ళీ అరటి డొప్పలో వచ్చేసి దీపం పెట్టి ఆ దీపంలో ఈ ఒత్తి పెట్టి వెలిగించానమాట. చాలాసేపు వెలిగాయండి. మన ఇండ్లే మన దేవాలయం. ఫస్ట్ మన ఇంట్లో దీపం పెట్టకుండా గుడికి కూడా వెళ్ళాం కదా. కాకపోతే ఇంట్లో దీపం పెట్టి పూజ చేసుకున్నప్పుడు ఏదో ఒకటి పిల్లలు లేకపోతే ఎవరో ఒకరు రావడము, ఏదో ఒక పని మీద డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. ప్రశాంతంగా చేసుకోలేం. గుడికి వెళ్తే చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఫెస్టివల్స్ అప్పుడు కాకుండా నార్మల్ డేస్లో వెళ్తే గుళ్ళో ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకొని రావచ్చు అనేది నా ఫీలింగ్ అన్నమాట. అందుకే నార్మల్ డేస్లోనే ఎక్కువగా నేను గుడికి వెళ్తాను ఈ ఫెస్టివల్స్ అప్పుడు కన్నా. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఈ వాటర్లో కూడా చక్కగా పసుపు కుంకుమ అలాగే పూలు వేసేసి చక్కగా ఇప్పుడు వెలిగించేది చిందాక అన్నాను కదా, అరటి డొప్పలో దీపం పెట్టి అని చెప్పి అలాగ కూడా పెడితే చాలాసేపు వెలిగిందండి అసలు చాలా. ఎందుకంటే మనం దీపపు కుందుల్లో ఆయిల్ కూడా ఉంటుంది కాబట్టి చాలాసేపు అంటే చాలాసేపు వెలిగిందనమాట. అసలు అలా ఎన్నిసార్లు వెళ్ళి చూసుకుని ఉంటానో దీపం అయితే చాలా బాగుంది వాటర్లో అని చెప్పేసి. ఈ వెలిగించిన తర్వాత ఈ దీపాల ఆ వాటర్ని వచ్చేసి నేను మళ్ళీ పూల మొక్కలకి వేసేసానండి. చక్కగా మన ఇంట్లోనే మన పూల మొక్కలు ఉంటాయి కాబట్టి పూల మొక్కలకి వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కార్తీక పౌర్ణమి పూజ అలాగే కార్తీక మాసంలో ఇంట్లోనే ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మీరెంతమంది ఎలా చేసుకున్నారు కార్తీక మాసంలో పూజలు, పౌర్ణమి రోజులు? అలాగే ఎవరికైనా గుడికి వెళ్ళలేము అన్న వాళ్ళు ఈ విధంగా ఇంట్లో పెట్టుకొని ఈ విధంగా ఇంట్లో పూజలు చేసుకుంటారు. అలాగే మొక్కలను కూడా పెంచుకుంటారు అని అనుకుంటున్నాను. మీకు చూడండి ఒకసారి మన ఇంట్లో ఇందాక 365 ఒత్తులు, అలాగే ఉసిరి చెట్టు దగ్గర 8 దిక్కులు 8 దీపాలు. ఏ గుడికి వెళ్ళి మనం ఒక్కరమే కాదు కదా వెలిగించేది, మన ఇంట్లో అయితే మనం చక్కగా ప్రశాంతంగా ఉసిరి చెట్టు ఈజీగా పెంచుకోవచ్చండి. కుదిరిన వాళ్ళు వీలైనంత వరకు ఇంట్లో అయితే మొక్కలు అయితే పెంచుకోండి. పూల మొక్క లేకపోయినా ఉసిరి మొక్క, అలాగే తులసమ్మ, అలాగే మంచి మంచివి ఏవైనా సరే ఇంకా మీకు కావాలంటే దేవుడి కోసం ఇలా శంఖం పూలు ఇంకా ఏవైనా సరే పెంచుకోవచ్చు కదా. మనకు వీలైనంత వరకు మొక్కలు పెంచుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే నేను తీసిన ఈ వీడియో మీకు నచ్చితే గన please like, share and subscribe. Thank you for watching this video. Thank you everyone. VHR @Telugu vlogs.